పని చేసుకొని చాలు ముంగడికి వచ్చి కూర్చుంది. పర్లేదు, ఇప్పుడు అమ్మాయి పర్లేదు సార్. అమ్మాయి వచ్చింది. చెప్పు, ఏమైంది చెప్పు. అట్లా ఏంది సంగతి? కొంచెం ఆగు, నేను మళ్ళీ చేస్తా. ఏమే మరి అట్లా నన్నే చూస్తున్నావు, తినేసిన దాకా వీడికి వస్తే ఇక్కడ చూస్తున్నావు, ఇక్కడ మాకు ఇక్కడ ఇక్కడ ఏమైంది సుధరా అసలు నీకు? ఏడుంటావు నువ్వు? కింద ఉంటావు కదా, కొత్తగా వచ్చారు కదా మీరు. మనం రీసెంట్గా పెళ్ళైంది కానీ నీకు మీ ఆయన దుబాయ్లో ఉంటాడు కదా, మొన్న మీదికి బట్టలు నీకు వచ్చి నన్ను ఎందుకు చూస్తున్నావు?
ఎందుకు చూస్తున్నా తెలుస్తలేదా?
అదే ఎందుకు చూస్తున్నావు? 2-3 రోజుల నుంచి నన్నే చూస్తున్నావు, అదే పనిగా ఎందుకు చూస్తున్నావు? నేను ఆడుంటే ఆడే చూస్తావు, ఈడుంటే ఈడే చూస్తావు.
నచ్చిన వాడిని చూస్తున్నా అయితే తెలుస్తలేదా? చూపులు ఏంటిదో?
నచ్చినా నీకు ధమాకుందా? మెంటల్ దానా నచ్చిన అంటే నాకు పెళ్ళి కాలేదు ఇంకా.
పెళ్ళి కాలేదని చూస్తున్నా.
నీకు పెళ్ళి అయింది, నీ మొగుడు దుబాయ్లో ఉండు, మంచి లైఫ్ ఉంది, నేను నచ్చలేంది నీకు?
పెళ్ళైన నా మొగుడు ఇక్కడ లేడు, దుబాయ్లో ఉన్నాడు. ఆయనకి ఎందుకు తెలుస్తుంది? నువ్వు సిస్టమ్ వర్క్ చేస్తావు కదా, మా ఇంట్లో సిస్టమ్ ఖరాబ్ అయింది, వచ్చి చేస్తావు. ఒకసారి వచ్చి దాన్ని చూడు.
అవునా?
కొత్తగా ఏం వద్దులే, నువ్వు ఏం కావాలంటే అది ఇస్తా, అంటే డబ్బులు ఇస్తా.
సరే, నాకు ఖాళీ ఉంటే నేను చూస్తాలే,
కానీ నాకు ఎందుకు ఇప్పుడు నాకు అది అర్జెంట్ ఉంది. రేపైనా ఇవాళ సాయంత్రమైనా రావచ్చు కదా.
చూస్తా, నాకు టైం దొరికితే వస్తాలే.
తప్పకుండా వస్తావు కదా, మళ్ళీ హ్యాండ్ అయితే ఇయ్యవు కదా.
మరి హ్యాండ్ ఇచ్చుడు ఏం లేదు, ఒకవేళ నేను ఖాళీగా ఉంటే వస్తాలే, చేస్తా.
సరే, కంపల్సరీ రా, మర్చిపోకు.
సరే సరే, వస్తా వస్తా.
వస్తావుగా? సరే అయితే బాయ్.
సరే.
ఇదేంది నా ఇంకా వాడుతుంది? ఈమె పెళ్ళి అయ్యింది, మూడేమో దుబాయ్లో పనిచేస్తుండు, దీనికి పాడబుద్ధి పుట్టింది. అందుకోసమే అంటావా, లేదంటే నిజంగానే సిస్టమ్ రిపేర్ ఉందంటావా? పోవాలా వద్దా? సాయంత్రం అయితే పోయి చూస్తా. ఒకవేళ అదే విధానంగా పోతే ఇట్లా కాదు ఇట్లా అని సంలాయిస్తాను, లేదు అంటే సప్పుడాకు వస్తాను. నాకు తెలిసి అట్లాంటిది కాదేమోలే, ఏదో సిస్టమ్ వరకే ఉండొచ్చు. పోయి చూస్తే అయిపోతుంది. ఎట్లాగో మనం చేసే పని అదే కదా. సరే సాయంత్రం పోయి.
వచ్చినవా?
ఇదే నా సిస్టమ్.
ఇది కాదు, లోపల ఉంది.
ఇంకే ఒకటి ఉంది, ఈడొకటి ఉంది, ఆడొకటి ఉంది.
బాగా పర్సనల్ది లోపల ఉంది, చూపిస్తా. దా.
ఎక్కడ ఉంది సిస్టమ్? ఎక్కడ ఉంది? ఈడ డోర్ ఎందుకు కడుతున్నావు? ఏమైంది నీకు? ఏమైనా పిచ్చి పట్టిందా? అరే అరే ఏం చేస్తున్నా నీకు అర్థమవుతుందా? ఏమైంది అసలు నీకు? ఏమైంది? పిచ్చి పట్టింది?
ఎందుకు
ఏమైంది నీకు?
ఎందుకనిపిస్తుంది నీకు అర్థమవుతుందా?
అరే వద్దు, మీ ఆయనకు తెలిస్తే మంచిగా ఉండదు, నీ మంచి సంసారం ఖరాబ్ అవుతుంది, అవసరమా?
మా ఆయనకి ఎందుకు తెలుసు? ఆయన దుబాయ్లో ఉన్నాడు. ఏం తెలియదు, ఒప్పుకోవచ్చు కదా. నేను నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఒప్పుకోవచ్చు కదా.
అరే అరే వద్దులే, ఇంత సడన్గా దానికి
ఏం తెలియదు, తెలియకుండా చూసుకుందాం.
వద్దులే, ఎవరన్నా వచ్చారంటే అంటే
ఎవ్వరు రారు. నువ్వు చెప్తావా నేను చెప్తానా? ఎవరు చెప్తారని
ఆయన వద్దులే, ఇప్పుడైతే వద్దులే,
అర్థం చేసుకోవచ్చు కదా. ఇటు నా మాట ఇను.
ఇప్పుడు వద్దులే ఇచ్చి.
వదినా, ఎవరు తిను?
ఇంట్లో సిస్టమ్ ఖరాబ్ అయిందని పిలిపించినాను.
అదే అయిపోయిందమ్మా, తలుపులు ఏడవందలు అయినాయి ఇవ్వండి.
ఓ అంతేనా?
అబ్బా 200 ఉంటే ఇస్తావా? నా దగ్గర చిల్లర లేవు.
నా దగ్గర ఎక్కడున్నాయి? నా దగ్గర చిల్లర లేవు.
ఉంటే ఇయ్యొచ్చు కదా, నేను నా దగ్గర చేంజ్ లేదు. మన ఇంట్లోనే కదా, పక్కింట్లో కాదు కదా.
నువ్వు రిపేర్ చేయించుకొని నన్ను ఇమ్మంటావేంటి?
మళ్ళీ ఇంకోసారి ఇస్తాలే, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాలే, ఇప్పుడు ఇచ్చే ప్రస్తుతానికి.
నా దగ్గర లేవే, ఉంటే ఇచ్చేదాన్ని కదా.
ఇప్పుడు ఎట్లా
అయినా నువ్వు రిపేర్ చేయించుకుంటే డోర్ ఓపెన్ పెట్టి చేయించుకోవాలి కదా, డోర్ ఎందుకు క్లోజ్ చేశారు?
పిల్లిలు కుక్క పిల్లలు వస్తున్నాయని డోర్ మూసి పెట్టేస్తున్నా అంతే.
అందరూ అట్లనే చేస్తారు కదా, మీరేదో రివర్స్ చేస్తున్నారు.
రివర్స్ ఏముంది, పిల్లిలు వస్తున్నాయని పెట్టినా కదా.
అయ్యో నా దగ్గర మీరు ఏం పోతారు అక్కడ, మళ్ళీ ఎప్పుడైనా వస్తారు కదా ఇక్కడ, అప్పుడు తీసుకుంటారు.
నువ్వు మళ్ళీ ఇంకోసారి కనిపించొద్దు ఇక్కడ.
అతను రిపేర్ చేయడానికి వచ్చింది, ఇంకేం చేయడానికి రాలేదు.
హలో, ఎవరు?
హలో, నేను మహారాణిని. గుర్తుపట్టలేదా? నిన్న మా ఇంటికి వచ్చి వెళ్ళినావు కదా.
ఆహా, నువ్వా? అవును, నా నంబర్ ఎక్కడిది నీకు?
ఎట్లనో తీసుకున్నాలే.
అట్లెట్లా తీసుకున్నావు? ఎవరిచ్చింది నీకు నంబర్ నాది?
ఎవరు ఇచ్చారు ఇప్పుడు అవన్నీ అవసరమా? సరే కానీ ఏం చేస్తున్నావు?
నేను ఖాళీగానే ఉన్నా కానీ నిన్న మీ ఆడపిల్ల వచ్చింది కదా, ఏమన్నా అన్నదా?
అదేమనలేదు, ఏమనంటే నేను చూసుకుంటాలే. ఇప్పుడు వస్తావా?
ఇప్పుడా? ఇప్పుడు వస్తే నీ మరదలు చూస్తాయా?
ఏం చూడదు, నీ చూసినా నేను చూసుకుంటాలే ఆమె గురించి. కానీ ఇప్పుడు వస్తావా?
ఇప్పుడు వద్దులే కానీ ఇక సాయంత్రం వస్తలే.
ఏం కాదు, ఇప్పుడు రా. సాయంత్రం ఎందుకు, ఇప్పుడు రావచ్చుగా.
లే సాయంత్రం వస్తలే, ఇప్పుడు ఏం రాను కానీ సాయంత్రం వస్తా.
నిజంగానే వస్తావా?
నిజంగానే వస్తా,
పక్కా?
పక్క బంగారం, నీకంటే ఎక్కువ.
సరే అయితే.
లవ్ you బంగారం.
ఏంది నువ్వైనా చెప్తున్నావు రవి అని? Love you too.
ఇంకా నువ్వంటే నాకు కూడా ఇష్టమే అనిపిస్తుంది ఇప్పుడు అందు గురించి. వస్తాలే, నాకు ఎప్పుడైనా వస్తా.
సరే అయితే నిజంగానే వస్తావు కదా?
సరే బాయ్. వస్తా.
సరే.
వదినా, వదినా, ఏంటి డోర్ ఓపెన్ పెట్టావు ఈ టైంలో? పడుకోకుండా ఏం చేస్తున్నావు?
ఏం లేదు, నిద్ర వస్తలేదు అందుకే కూర్చున్నా.
ఎందుకు నిద్ర వస్తలేదు? ఏం ఆలోచిస్తున్నావు? ఎవరి గురించి ఆలోచిస్తున్నావు?
నేను ఎవరి గురించి ఎందుకు ఆలోచిస్తాను, నిద్ర రావట్లేదు. కొంచెం తలుపు తెరిచి పెడదామని తలుపు తెరిచి పెట్టినా.
నాకెందుకో నిన్న వచ్చాడు కదా అబ్బాయి మీద డౌట్గా ఉంది.
ఆ అబ్బాయి మీద నీకెందుకుంది డౌట్?
ఏమో, నేను మార్నింగ్ కూడా చూశాను, తను పైనుంచి కిందకి చూస్తున్నాడు నువ్వు బయట బట్టలు ఆరేస్తుంటే.
అతను ఎవరు చూసిరు? నేనే ఉన్నానేంటి బిల్డింగ్ పైన, ఇంకెవరు లేరా?
ఏమో, నాకైతే డౌట్ గానే ఉంది. మరి నీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ.
నీ డౌట్ బాగానే ఉందిలే. నేనేం ఆలోచిస్తలేడు, అతను నా గురించి ఏం చూస్తలేడు. చెప్పు, ఈ టైంలో వచ్చిన?
నువ్వు ఆలోచిస్తున్న బట్టి ఆయనకి ఏదో సంబంధం ఉంది అనిపిస్తుంది.
పిచ్చా నీకు? ఆయనకి నాకేం సంబంధం ఉంటుంది అంటే అది రిపేర్కి వచ్చిండు ఆయన మా ఇంటికి. ఆయన రిపేర్ చేయడానికి వచ్చిండు ఇంటికి, అంతే. అంత మాత్రం నా మీద అనుమానిస్తావా నువ్వు?
అనుమానించడం కాదు, నేను కళ్ళతోనే చూశాను కదా.
ఏం చూసినావు కళ్ళతోటి? అతను రిపేర్ చేయడానికి వచ్చిండు, వెళ్తుంటే నువ్వు వచ్చినావు. డబ్బులు ఇమ్మని కూడా అన్నాను.
అవును, డోర్ ఓపెన్ చేసి మీరు రిపేర్ చేయించుకోవాలి కదా. డోర్ వేసుకుంటే ఎవరికైనా డౌట్ వస్తుంది. ఇప్పుడు నాకే కాదు, చుట్టూ చూసిన వాళ్ళందరికీ కూడా డౌట్ వస్తుంది.
ఎందుకు డౌట్ వస్తుంది? పిల్లిలు వస్తున్నాయి, డోర్ ఓపెన్ క్లోజ్ చేసి పెట్టినాను అంతే. డోర్ ఓపెన్ చేయగానే ఏదో చేస్తున్నట్ట ఏంటి? దానికి మాత్రం నా మీద అంత అనుమానమా నీకు? సరే, ఇప్పుడు ఎందుకు వచ్చినావు చెప్పు అది.
ఏమో, ఏం లేదు, నార్మల్ గానే వచ్చాను. నువ్వేం చేస్తున్నావు అని చూసి వెళ్దామని వచ్చాను అంతే.
నేనేం చేస్తలేనమ్మా, నిద్ర రావట్లేదు అందుకే కూర్చున్నాను. నువ్వు వెళ్తే నేను పడుకుంటా.
సరే, నీ ఇష్టం. సరే, బాయ్.
వచ్చేసినావా కన్నా?
చేసిన.
ఎవరు లేరు నా రూమ్లో ఎవరు?
ఎవరు
ఇంకా
వస్తావా అనుకోలేదు.
నువ్వు వచ్చినా ఇక నువ్వు చెప్పినావు కదా, అందు గురించి వచ్చేసిన.
బయట ఎవరు చూడలేదుగా?
ఎవరు తిన్నావా?
నువ్వు?
తినేసి వచ్చిన. మీ ఆమె ఆడపిల్ల లేనట్టుంది.
లేదు లేదు, బయటికి వెళ్ళింది.
ఇంకా
చెప్పాలి.
నువ్వే చెప్పు ఇక.
సరే కానీ వచ్చిన పని చేద్దామా?
చేద్దాం కానీ ఎవరైతే రారు కదా.
ఎవరు రా, ఎవరైనా వస్తే నేను చూసుకుంటాగా.
సరే అయితే.
నా ఫోన్ ఏంటి?
ఒక సెల్ఫీ తీసుకుందామా?
సెల్ఫీ ఎందుకు?
ఉట్టిగా గుర్తుకుంచుకుందామని.
వద్దులే.
గుర్తుకుంచుకుందామని అంతే.
ఎందుకు మళ్ళీ ఫోటో తీసుకున్నాక మళ్ళీ బ్లాక్ మెయిల్ అలాంటివి అలాంటివి అవుతాయి.
నా మీద నీకు నమ్మకం లేదా? ఇంత చేసినా కూడా?
అది కాదు, నేను చెప్తే ఇది మన మంచి కోసం ఇద్దరు.
నేను గుర్తుకుంచుకుందామని అనుకుంటున్నా, నమ్మకం లేకపోతే వద్దులే.
సరే సరే సరే, నువ్వేం అడగకు. సరే తీసుకో.
సరేలే.
ఎట్లా వచ్చింది? మంచిగా వచ్చిందా? బాగుంది. సరే అయితే మనం వెళ్తాం. మళ్ళీ ఎప్పుడు రావాలి?
నేను ఫోన్ చేస్తాను.
పొద్దుగా రావాలా?
మా మధ్య లేనప్పుడు ఫోన్ చేస్తాను అనుకుంటా, మళ్ళీ ఆమె వస్తే వస్తా.
హలో.
హలో,
చెప్పు.
ఏం చేస్తున్నావు?
అప్పుడే బస్సుకు వచ్చినా కానీ రావాలా?
వద్దులే, ఇప్పుడు ఫోన్ చేసినప్పుడు తిన్నా కానీ. తిన్నావా?
తిన్నా తిన్నా.
సరే కానీ నాకు ఒక హెల్ప్ చేస్తావా?
ఏంటి బంగారం, హెల్ప్ ఏంటి? చెప్పు, నా పానం చెప్పు.
నాకు ఒక 20,000 కావాలి, చిట్టి కట్టేది ఉంది అందుకని.
20,000? నా కాడ ఉంది 20,000?
ఖాళీగానే ఉంది.
కొంచెం చూడు, అర్జెంట్ చిట్టి పైసలు కట్టేది ఉంది, కానీ నా దగ్గర లేవు, అందుకే నీకు అడుగుతున్నా.
కరెక్ట్ అంటే ఇప్పుడు అర్జెంట్ అంటే నా దగ్గర ఎక్కడ ఉంటాయి? నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేవు. 20,000 అంటే నేను ఎక్కడ తెస్తాను? నా దగ్గర లేవు.
అవునా?
ఆ,
హలో, నిన్న నైట్ మనం ఫోటో దిగినాం కదా,
ఉమ్, అవు.
అది మన ఊరోళ్ళ గ్రూప్లో పెట్టేస్తాను.
ఆ? ఫోటో గ్రూప్లో పెట్టుడేంది? నా దగ్గర లేవంటే నువ్వు అట్లా అంటున్నావు.
ఇప్పుడు నేను అడిగిన డబ్బులు ఇచ్చినావా సరే సరే, లేదంటే నేను గ్రూప్లో పెట్టేస్తాను. అప్పుడు 20 కాదు, నువ్వు ఎన్నైనా ఇచ్చేస్తావు.
హలో హలో హలో, అరే ఒక నిమిషం నా మాట విను. హలో.
హలో,
ఇప్పుడు లేరు ఇప్పటికి కూడా అంటే డబ్బులు అనేది ఏం తేవాలి?
నాకేంటి తెలీదు, నువ్వు డబ్బులు ఇచ్చినావా సరే సరే, లేదంటే నేను గ్రూపులో పెట్టేస్తాను అంతే. గ్రూప్లో పెట్టాక నువ్వు డబ్బులు ఇస్తావా ఏదో ఒకటి తెలుసుకో అంతే.
ఊరి గ్రూప్లో పెడతావా? అరే నీకేమైనా తలకాయ ఉందా? ఏం మాట్లాడుతున్నావు? హలో హలో, ఒకసారి.
ఈ అమ్మ, ఈ గ్రూప్లో పెడితే అంత గురించి ఆశపడి పోవద్దు. ఇప్పటికిప్పుడు 20,000 అంటే నేను ఏడికెళ్ళేవాళ్ళు.